Hi friends, Bigg Boss season nine promo ఎలా ఉంది, ఆ ప్రోమో గురించి నెక్స్ట్ మనం బిగ్ బాస్ సీజన్ నైన్ గురించి అయితే కనుక ఈ లైవ్ ఉండబోతుంది. ఎవరు స్కిప్ చేయొద్దు. మీరు డబల్ ట్యాప్ చేయడం వల్ల ఈ లైవ్ ఇంకో పది మందికి అయితే సజెషన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇది ఎక్కువసేపు ఉండదు, జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ అయితే ఉండొచ్చు live. Please like and share and subscribe. మీకు ప్రోమో ఎలా అనిపించింది? నాకు మాత్రం ఇరగదీసేసింది అబ్బా. ప్రోమో అయితే మామూలుగా లేదు. ఈసారి రణరంగం కాదంట, చదరంగం, డబల్ హౌస్ డబల్ దోసు. అయితే ఇప్పటి వరకు సెలబ్రిటీస్ అయితే మన ఇమ్మాయిలు అదే ఇమాయినీలు, నెక్స్ట్ మన లక్షు పాప లక్షు పాప రీతు చౌదరి డాన్స్ ప్రోగ్రామ్తో అదరకొట్టి హౌస్లోకి వెళ్ళడం జరిగింది. అలాగే అగ్ని పరీక్ష షో నుంచి డైరెక్ట్గా నాగార్జున గారు తన వాయిస్తో ఎవరు ఎలిమినేట్ అయ్యారు, హౌస్ నంబర్స్ ఫైవ్ నంబర్స్ ఎవరైతే ఎంటర్ చేస్తున్నారో ఆయనే చెప్పబోతున్నారనమాట. ఇది గుడ్ సైన్ నా దృష్టిలో కనుక, ఇదైతే గుడ్ సైన్ అబ్బా. ఎందుకంటే నాగార్జున గారు వచ్చి ఆ సమ్ కొంతమంది మీరైతే ఎలిమినేట్ అయ్యారు అని చెప్పి ఇంకొంతమందిని హౌస్లోకి పంపించే ప్రోగ్రామ్ అయితే చేస్తున్నారు. చూడాలి, చాలామంది షాక్ అయితే గురయ్యారు. ఎందుకంటే మనం చెప్పింది ఎవరైతే చెప్పారో ఫైవ్ నంబర్స్, ఆ ఫైవ్ నంబర్స్ హౌస్లోకి అయితే వెళ్తున్నారు. హౌస్లోకి అయితే అందరూ వెళ్తున్నారు అనమాట. ప్లీజ్ ఎవరైనా లైవ్లో ఉంటే ప్లీజ్ డబల్ ట్యాప్ చేసి లైక్ ఇచ్చేయండి. ఇంకో పది మంది అయితే కనుక ఈ లైవ్ని అయితే చూస్తారు మీరు లైక్ చేయడం వల్ల. హాయ్ హాయ్ వసంత్ గారు, హాయ్ అండి. ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి. అలాగే బిగ్ బాస్ సీజన్ నైన్ ఈ రోజు గ్రాండ్ లాంచింగ్ ఉంది కదా, గ్రాండ్ లాంచింగ్ అయితే సెవెన్ ఓ క్లాక్ నుండి అయితే స్టార్ట్ అయిపోతుంది. ఆల్రెడీ ప్రోగ్రామ్స్ అవన్నీ అయిపోయినాయి.
Thank you Santosh గారు, thank you Santosh గారు. లేదు ట్రైన్ సౌండ్ వస్తుందా? లేదు, యాక్చువల్గా నేను ట్రైన్లో లేను. ఓకే, డిస్టర్బెన్స్ ఫ్యాన్ సౌండ్ అనుకుంటుంది. యాక్చువల్గా అయితే ఫ్యాన్ అయితే మనం ఆఫ్ చేస్తాం. ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి. ఫస్ట్లోకి ఇచ్చినందుకు thank you భీమా గారు. ప్లీజ్ డబల్ ట్యాప్ చేసేయండి. అరే మే నేనైతే కనుక ఏలూరు నుంచి అండి. ప్లీజ్ డబల్ ట్యాప్ చేసేయండి. బిగ్ బాస్లో చాలా బిగ్ బిగ్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఈరోజు ఏడింటికి అయితే మనం గ్రాండ్ లాంచింగ్ అయితే ఉంది. ఇక్కడ నుండి డైలీ మన దగ్గర నుండి వీడియోస్ రాబోతున్నాయి, లైవ్ రాబోతుంది. ఏం చేయమంటారు?
వంద రూపాయలకి మామయ్య ఎలకలకు వస్తున్నారు.
అవును కష్టం. థర్టీన్ నెంబర్స్ అయితే ఉన్నారు. Please double tap and like and share and subscribe చేయండి. నా లైక్ వచ్చాగా వచ్చా పెట్టుకో తీసుకో. Thanks అండి, నమస్తే. థర్టీన్ నెంబర్స్ అయితే ఉన్నారు. ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి. ఇందాక ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఫైవ్ వరకు అయితే కనుక వెళ్ళడం జరిగింది. బిగ్ బాస్ సీజన్ నైన్ ఇంకా త్వరలో స్టార్ట్ అవబోతుంది. విషయం ఏంటంటే గ్రాండ్ లాంచింగ్ రోజు సెలబ్రిటీ అనుష్క గారు అయితే కనుక బిగ్ బాస్ సీజన్ నైన్లోకి వచ్చి ఘాటీ మూవీ ప్రమోషన్ దాని గురించి కొంచెం చిట్ చాట్ అయితే చేయబోతున్నారు. అలాగే సార్ మీరు మొబైల్ రిపేర్ చేస్తారా? అవునండి భీమేష్, అవును సార్, మనదే మొబైల్ రిపేరు రిపేర్ చేస్తాం. మంచి టైంకి కాల్స్ వస్తాయి మనకి, మంచి టైంకి కాల్స్ అండ్ ఓకే సరే. నేను ఇప్పుడైతే మనం ఏం చేస్తున్నామంటే ఈ లైవ్ని అయితే కనుక మనం ఆపేస్తున్నాము. ఈ లైవ్ని మనం ఆపేసి ఈవినింగ్ మ్యాక్సిమం ఈవినింగ్ కానీ నైట్ కానీ లైవ్ పెట్టి మనం క్లియర్గా మాట్లాడేసుకునే ప్రయత్నం అయితే చేసేద్దాము. ఎందుకంటే డిస్టర్బెన్స్ అంటే ఇది వర్కింగ్ టైం కాబట్టి కొంచెం కాల్స్ కానీ ఎక్కువ వచ్చే టైం ఉంది. కాల్స్ రావనుకున్నాను సండే టైము, కాకపోతే కాల్స్ కంటిన్యూగా వస్తున్నాయి. కాబట్టి bigg boss season నైన్కి సంబంధించిన అప్డేట్స్ షో ఫస్ట్ షో అయిపోయిన తర్వాత ఒక వీడియో చేసి తర్వాత మనం లైవ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ లైవ్లో ప్రతి ఒక్కరు వచ్చేయండి. అలాగే డబల్ ట్యాప్ చేసేయండి, లైక్ చేసి సబ్స్క్రిప్షన్ చేసేయండి. డబల్ ట్యాప్ అయితే ఆన్ చేసి డబల్ ట్యాప్ చేయండి. ఒకసారి ట్వంటీ ఎయిట్ నెంబర్స్ ఉన్నారు, లైక్ అయితే వస్తుంది. బెల్ ఐకాన్ అయితే మర్చిపోవద్దు. ఏలూరు జిల్లానా సార్ అది? అవును సార్, ఏలూరు జిల్లా అండి. భీమేష్ గారు ఏలూరు జిల్లా అండి. ఏలూరు జిల్లాలో ఏలూరు అండి. ట్వంటీ ఎయిట్ పీపుల్స్ అయితే ఉన్నారు. ప్లీజ్ వాచ్ చేస్తున్నారు, ప్లీజ్ డబల్ ట్యాప్ చేసేయండి. అలాగే like and share and subscribe చేసేయండి. ఈ షోలో పర్టిక్యులర్గా చెప్పాలంటే bigg boss ఆ ప్రోమోలో నాగార్జున గారు ఆ కటన్ అదైతే బద్దలు కొట్టారో ఆ కటన్ అలాగా డబుల్ హౌస్ అలా కింద పడినప్పుడు, అదే తెర అంటారు కదా, ఆ తెర అలా పడినప్పుడు మాత్రం విజువల్ మాత్రం అదిరిపోయింది. తర్వాత బాక్స్ చిప్స్ ఉంటాయి కదా, అవన్నీ ఒక గోడలాగా కట్టడం, దాన్ని కొట్టిన తర్వాత రివీల్ అవ్వడం, అదైతే కనుక ఎక్సలెంట్ అనిపించింది. ఆంధ్ర కాదు, ఆంధ్రానండి. బాగా రివీల్ చేయడం జరిగింది. bigg boss ఆయన వచ్చినప్పుడు, ఆ నాగార్జున గారు చూసినప్పుడు ఆ రూమ్స్ కానీ అది కానీ విజువల్స్ అయితే అదిరిపోయినాయి సార్. మీకు bigg boss show అంటే ఇష్టమా? అవును సార్, bigg boss show అంటే ఇష్టం. దాని మీద అంతో కొంత కొంచెం మనం మాట్లాడతాం, బాగుంటుంది కదా, ఎంటర్టైనింగ్ ఉంటుంది, బోరు కొట్టదు చూసినంతసేపు. నెక్స్ట్ ఆ కంటెస్టెంట్స్ రావడం ఈ రోజంతా వచ్చే విధంగానే ఉంటది. మొత్తం ఇంట్రడ్యూస్ అయితే చేసేస్తారు. రేపైతే మాత్రం షో ఒక రకంగా ఉండబోతుంది. Twenty four hours twenty four by seven Jio హాట్స్టార్లో అయితే కనుక అది ప్లే అవుతూ ఉంటుంది, రన్ అవుతూ ఉంటుంది. గొడవలు అబ్బో మామూలుగా ఉండదు. సరే, మనం ఈ లైవ్ అయితే కనుక మనం ఇప్పుడైతే, మీరు ఇంకా ఏం చేస్తుంటారు? నేను ఇంకేం చేస్తూ ఉంటానండి, మొబైల్ రిపేర్ చేస్తూ ఉంటాను, లైవ్ ఇస్తూ ఉంటాను. అంతకుమించి మనం ఏం చేయలేం. నేనైతే ఇప్పుడైతే లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ మనం ఈవినింగ్ సారీ నైట్ అయితే కనుక మనం లైవ్ ఇచ్చి క్లియర్గా ఆ షోలో జరిగింది దాని గురించి కానీ దాని గురించి అయితే మనం క్లియర్గా మాట్లాడేసుకునే ప్రయత్నం అయితే చేసేద్దాం. Shining off Ashok.